ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. సార్, congress ప్రభుత్వం కొత్తగా Hydra అనే కమిషన్ తీసుకొచ్చింది. దాని కమిషనర్గా రంగనాథ్ గారు ఉన్నారు. సో బీజేపీ ఎట్లా చూస్తుంది సార్ ముఖ్యంగా?
బీజేపీ కాదు, యావత్ telangana, ప్రత్యేకంగా హైదరాబాద్లో అందరూ అది రాగానే అందరూ స్పందించింది ఏంటంటే మంచిదని. ఎందుకంటే ఎవరన్నా మంచి పని చేస్తే మంచిది అన్నారు. వాళ్ళందరు ప్ర బీజేపీ అభిప్రాయం కూడా అదే. Hydra ఉద్దేశము, Hydra లక్షణాలు, Hydra గోల్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ చాలా మంచివి అని. అండ్ ఆల్సో అది మీడియాలో చాలా ఇదైంది. ఎందుకంటే కొన్ని హై ప్రొఫైల్ ఇల్లు కూలగొట్టిండ్రు. అది కూడా పక్షపాతం లేకుండా ఒక congress పెద్ద నాయకుని పల్లంరాజు గారి ఇల్లు కూలగొట్టిండ్రు, ఒక పెద్ద సినిమా యాక్టర్ను. సో ఆ పాపులారిటీ న్యూస్లా హైప్ వచ్చింది, అందరు కూడా మంచిది మంచిది అన్నారు. ఉద్దేశం మంచిదే, కానీ దాంట్లో ఎన్నో లోపాలు ఉన్నాయి.
ఓకే
ప్రత్యేకంగా నాలుగు లోపాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి, రెండు అపోహలు ఉన్నాయి. అయితే ఇవి నేను రంగనాథన్ గారు చెప్పినాను. Hydra పేరు కాపాడుకోవాలి, లేకుంటే హైదరాబాద్ బద్నాం అయితే ఇది కూడా అది లంచాలకు దిగబడది, రాజకీయ కక్షలకు ఇవన్నీ కూడా అనుకుంటారు. Hydra పేరు కాపాడుకోవాలి, కాపాడుకుంటే అందరు సపోర్ట్ ఇస్తారు.
ఓకే
ఈ లోపాలు సరిదిద్దుకోవాలి, ఈ నాలుగు లోపాలు. అండ్ నేను లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు చూడ దాంట్లో నాలుగు లోపాలు ఏంటంటే, ఒకటేమో ఫస్ట్ ఎవరిని టార్గెట్ చేయాలి, ఎవరైతే ఫస్ట్ నిందితులు ఎవరో బాధితులు ఎవరో ఐడెంటిఫై చేయండి. నిందితులు ఎవరు? మన బిల్డర్స్ ఎవరైతే ఇల్లీగల్ చెర్ల కట్టినరో వాళ్ళు నిందితులు, పర్మిషన్ ఇచ్చిన అధికారులు నిందితులు. బాధితులు ఎవరు? జనరల్ పబ్లిక్ హైదరాబాద్, ఎందుకంటే రోడ్లు ఖరాబ్ అవుతుంది. స్పెసిఫిక్ ప్రత్యేక బాధితులు ఎవరు? ఆ అపార్ట్మెంట్ కొన్నోళ్ళు, లేకుంటే ఆ వాడు లేక్ల మట్టి నింపి ప్లాట్ అమ్మిండి ప్లాట్లో కట్టుకున్నా వాళ్ళు బాధితులు కదా. అయితే ఫస్ట్ గుర్తించండి, నిందితులు ఎవరో బాధితులు ఎవరో డిఫైన్ చేయండి. బాధితుల ఫస్ట్ బాధితులను ఒకవేళ కూలగొట్టేది ఉంటే ఫస్ట్ వాళ్ళకు నోటీస్ ఇవ్వండి, కూలగొట్టండి, ఆపుతలేదు.
okay
అండ్ వాళ్ళకు వచ్చే కాంపెన్సేషన్ బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. కాంపెన్సేషన్ ఎవరి దగ్గర ఇప్పించాలి? వాళ్ళతోటి ఇప్పించాలి. బిల్డర్ ఎవరైతే అమ్మిండ్రో వాళ్ళ దగ్గర ఇప్పించాలి. ఒకవేళ వాళ్ళ వాళ్ళ చేతులు ఇస్తే అప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళ కాంపెన్సేషన్ చేయాలి.
ఓకే
ఓకే, అయితే ఆ కాంపెన్సేషన్ బాధ బాధ్యత కూడా తీసుకోవాలి మీరు. ఇది లెటర్లో కూడా రాసినాను.
okay
అదే కాక అదే కాక
so మీరు రంగనాథ్ గారికి ఏమేమి అంశాలు పొందుపరిచారు సార్ అందులో?
అదే నాలుగు లోపాలు నాలుగు లోపాలు ఒకటేమో వాళ్ళ కాంపెన్సే ఇన్నోసెంట్ విక్టిమ్స్, ఆ బాధితుల కాంపెన్సేషన్ కూడా మీరే బాధ్యత తీసుకోవాలి. తర్వాత అకౌంటబిలిటీ ఆఫ్ అఫీషియల్స్, దీంట్లో నిందితులు ఎవరు? బిల్డర్సే కాక అధికారులు కూడా, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి రెండవది. మూడోదేమో కూలగొట్టండి, లేక్లు ఉన్నాయి అన్నీ కూలగొట్టండి, ఎఫ్ఆర్ఎల్ లోపల ఉన్నాయి కూలగొట్టండి, బఫర్ జోన్ ఉన్నాయి కూలగొట్టండి. కానీ లక్షలాది ఉన్నాయి ఇట్లా లక్షలాది ఎక్కడ మొదలు పెడతారో ఎక్కడ ఏం చేస్తారు, ఫస్ట్ ఎవరు చేస్తారు, లాస్ట్ ఎవరు. ఫస్ట్ ఎవరు చేయాలంటే ఎవరైతే కడుతుండ్రో ఇప్పుడు వాళ్ళని ఆపేసి వాళ్ళని కూలగొట్టండి. దాంట్లో ఎవరు ఉంటలేరు, పిల్లలు స్లాబ్లే ఉంటారు, మనుషులు ఉండరు, అందులో కూలగొట్టండి ఫస్ట్ అవి. దాని తర్వాత ఎవరైతే ఇన్హాబిటెడ్ అంటే అక్కడ ఉంటుండ్రో, రూమ్లు కట్టుకోనో లేకుంటే గుడిసెలు కట్టుకోనో లేకుంటే ఇండ్లు కట్టుకోనో లేకుంటే కొన్న అపార్ట్మెంట్ కొని తర్వాత వాళ్ళ వాళ్ళ అవి కూలగొట్టండి. అది కూడా నోటీస్ ఇచ్చి అండ్ వాళ్ళకు వాళ్ళ సామాన్ బయటికి తీసుకునే టైం ఇచ్చి కూలగొట్టండి అది చెప్పిన. కానీ ఇదొకటి. ఇంకా లాస్ట్ ఏమో ఉత్త కూలగొట్టుడే కాదు, కూలగొడితే ఏం లాభం, ఎవరికేం లాభం, ఎందుకు లేక్ ప్రొటెక్షన్ కదా ఇది. అంటే మళ్ళీ ఎట్లయితుందో అట్లనే చేయాలి. రెస్టోరేషన్ ఆఫ్ the lake కూడా మీ బాధ్యత. ఇప్పుడు ఇప్పుడు నాగార్జున గారిది కూలగొట్టిండ్రు, ఏంది లేక్లు ఉన్నాయని కూలగొడితే కూలగొడితే ఏం లాభం చెప్పండి. ఇప్పుడు అదే రేకులు అవన్నీ కనీసం ఆ కన్వెన్షన్ చూస్తేందుకు మంచిగుండే, కూలగొడితే ఇప్పుడు మళ్ళీ రెస్టోర్ చేయాలి. ఎట్లా లేక్ ఎట్లున్నో అట్లా బుల్డోజర్ తీసి తవ్వి మళ్ళీ వెనకట లేక్ ఎట్లున్నా అది కూడా మీ బాధ్యత తీసుకోవాలని. లేకుంటే లాభం ఏం లేదు. ఉత్త కూలగొట్టు కూలగొట్టు కూలగొట్టంటే ఎవరికి ఏం లాభం చెప్పండి.
ఓకే, ఇప్పుడు
అయితే అయితే ఇంకా రెండు అపోహలు ఉన్నాయి. ఏంటంటే దీన్ని పొలిటికల్ వెండేటగా వాడుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఇది ముగ్గట్టు పెట్టి భయపెట్టించి వసూళ్లకు దిగజారొద్దు, ఆఫీషియల్స్ అయినా పొలిటీషియన్స్ అయినా దిగరాదు. ఈ రెండు అపోహలు. అయితే ఈ నాలుగు లోపాలు రెండు అపోహలు సరిదిద్దుకుంటే ఇది మంచిదే. కానీ నిన్న మొన్న ఇప్పుడు మంచి పేరుతోటి మొదలైంది, కానీ రోజు రోజు ఆ పేరు ఖరాబ్ అవుతుంది. Hydra అనే పేరు ఖరాబ్ అవుతున్నది, రోజు రోజు బద్నాం అవుతున్నది. ఎందుకంటే ప్రత్యేకంగా నా కళ్ళ ముంగటనైతే ఒక పొలిటికల్ మ్యాండేటా కనబడ్డది అండ్ తోకల శ్రీనివాస్ రెడ్డి గారిని.
ఓకే,
అండ్ అది లేకే కాదు, అంటే లేక్ నోటిఫైడే కాదు, నేను అంతా చదువుకోనేమైనా రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు లేక్స్ ఉండే హెచ్ఎండిఏ నోటిఫై చేసింది. లేక్ అని అంటే చెరువు అని నోటిఫై చేస్తేనే అప్పుడు చెరువుకు ఎఫ్ఆర్ఎల్ ఉంటుంది, ఎఫ్ఆర్ఎల్ ఉంటేనే బఫర్ జోన్ ఉంటుంది. ఇది నోటిఫైడ్ చెరువే కాదు, నోటిఫైడ్ చెరువు కాక దానికి ఎఫ్ఆర్ఎల్ ఉండదు, దానికి బఫర్ జోన్ ఉండదు. అయినా పోయి కూలగొట్టిండ్రు. సరే కూలగొట్టిన ఎందుకంటే నిజంగానే ఆడ నీళ్ళు ఉన్నాయి. కూలగొట్టినా కూడా దాని మీద మిషనరీ తీసు తీసుకుంటందుకు టైం కూడా ఇవ్వలేదు. నేను రంగనాథన్ గారు ఫోన్ చేస్తే టైం ఇస్తామన్నారు, కానీ మళ్ళీ మొదలుపెట్టిండ్రు. మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ టైం ఇస్తాము మిషనరీ తీసుకుపోతుంది, కానీ మళ్ళీ రెండు గంటల టైం ఇచ్చి కూలగొట్టేసిండ్రు. కూలగొట్టుడే కాక ఆడ అందరూ చూస్తున్నారు, దాంట్లో కోట్లాది మిషనరీ ఉన్నది. అప్పుడే కోటి ఒక్కొక్క మిషన్ కోటి రూపాయలు అంటే ఇప్పుడు నాలుగు కోట్లు ఎంతో ఉంటుంది ఒక మిషన్. అయితే అది మిషనరీ తీసుకో టైమే కాక రేకులు దాని మీద పడితే మళ్ళీ మిషనరీ తీసుకొని కొంచెము సాల్వేజ్ చేయవచ్చు. వీళ్ళు ఏం చేసిందంటే ఆ బుల్డోజర్లు, పెద్ద పెద్ద బుల్డోజర్లు ఆ మిషనరీ మీకు ఎక్కించి కిందికి మీదికి పోయి మిషనరీని ఖరాబ్ చేసిండ్రు. అంటే ఇది కక్షతోటి చేసిండ్రు.
Okay
ఎందుకంటే రంగనాథన్ గారు అక్కడి నుంచి చెప్పినా కూడా లోకల్ వాళ్ళు, మన లోకల్ పాలిటీషియన్స్, ఎమ్మెల్యేలో కార్పొరేటరు కక్షతోటి ఈ మా కార్పొరేటర్ మీద కక్షతో చేపించిండ్రు.
okay
అది ఎట్లుందంటే ఆ బుల్డోజర్ మీరు వీడియో చూడండి, ఎట్లుందంటే ఓసారి ఓ మనిషిని చంపేసినాక కక్షతోటి మళ్ళీ పదిసార్లు కుచ్చుడు లేకుండా పదిసార్లు ఆ శవాన్ని ఇది అది ఓ లోపల ఓ శాడిజం తీరా ఉన్నట్టు అనిపించింది నాకు ఆ video చూస్తే.
okay
కులౌట్ కులౌట్ అండి, ఎందుకు బుల్డోజర్ ప్రతి మిషన్ని ఎందుకు నాశనం చేయాలి, స్పాట్ చేయాలి? అయితే ఇటువంటి చేస్తే పేరు బద్నామవుతుంది. మేము బీజేపీ పార్టీలు ఉన్నాము, Hydra మంచి చేస్తే మాకు సంతోషం. కానీ Hydra ఇటువంటి పనులు చేసినా కూడా Hydra బద్నాం అయితే ఎవరు బద్నాం అవుతారు? congress ప్రభుత్వం బద్నాం అవుతుంది, మాకు రాజకీయంగా లాభం అవుతుంది.
okay.
అయితే మేము ఆబ్జెక్టివ్గా Hydra మంచి పని చేసినా లేకుండా చెడు పని చేసినా కూడా, చెడు పని చేస్తే వాళ్ళు బద్నాం అవుతుంది, మాకు రాజకీయంగా లాభం అవుతుంది.